అయోధ్యలో ఇరవై రెండున జరిగే శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఎల్బీ నగర్లోని శివగంగా కాలనీలో కాలనీ అధ్యక్షుడు అంబాల మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో సదా శివేశ్వర ఆలయం నుండి కాలనీ పురవీధులలో బైక్ ర్యాలీ నిర్వహించారు. కాలనీవాసులు యువకులు పెద్ద ఎత్తున పాల్గొని జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. ఈ బైక్ ర్యాలీకి ముఖ్య అతిథులుగా కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ పవన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో పోరాటాల అనంతరం ఐదు వందల సంవత్సరాలకు ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో అయోధ్యలో రాముడు ప్రాణప్రతిష్ఠ జరగడం హిందువులమందరం గర్వించదగ్గ విషయమన్నారు. అందరూ ఇరవై రెండో తేదీన రామనామ స్మరణతో, భజనలతో, దీపదీప నైవేద్యాలతో ఆ శ్రీరాముని ప్రార్థించాలని సూచించారు. ఆ రాముడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. అనంతరం అంబాల మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ ఈ బైక్ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇరవై రెండో తేదీన ఎవరు కూడా మద్యం, మాంసాహారాలు సేవించరాదని, ఆ రోజు మొత్తం శ్రీరామనామస్మరణతో, భజనలు, సంకీర్తనలతో ఆ మహోత్తరమైన కార్యాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరారు. అలాగే దీపాలు వెలిగించాలని సూచించారు. ఆ శ్రీరామచంద్రుల కృపాకటాక్ష్యాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాలనీ ట్రెజరర్ వెంకటరాముడు, వృషభనాథు, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ఆంజనేయులు, అనిల్ కిషన్ గౌడ్, సంతోష్ కుమార్ సంతోష్ కుమార్ బుచ్చయ్య, సురేష్ గౌడ్, చక్రపాణి, రత్నకుమార్, కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు కొత్తపేట డివిజన్లోని శివగంగా కాలనీలో రేపు జరగబోయే రామ ప్రతిష్ట గురించి ఈరోజు అందరూ కూడా ఒక శోభాయాత్ర ర్యాలీ తీయడం జరుగుతుంది. కాలనీవాసులు అందరూ కూడా మనం చూసినట్టయితే గత ఐదు సంవత్సరాల నుంచి మన హిందువుల పోరాట ఈరోజు రేపు ఫలించబోతున్నది. ఇవి ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఒక ఒక గుడి మీద వామరులు దాడి చేసి ఆ గుడి గురించి మన రాముని ప్రతిష్ట రామ రాముడు పుట్టిన ఆ గుడికి కట్టాలన్న ఉద్దేశంతో ఎంతోమంది హిందువులు పోరాటం చేసడం జరిగింది. గతంలో కూడా మన కరసేవకులు అక్కడ పోయి వాళ్ళ ప్రాణాలు అర్పించి, అదేవిధంగా ఈరోజు ఆ రోజు ఏదైతే అద్వానీ గారు తీసిన ర్యాలీ ఈరోజు అంత ప్రజలలో కదలికలు వచ్చుకుంటూ ఈరోజు మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆలయం నిర్మించబోతున్నది. చాలా సంతోషకరం. దివ్య భవ్య రామ మందిరం రేపు హిందువుల కోరిక నెరవేరుతుంది. అందుకే అందరం కూడా ఈరోజు రేపు ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ చేసుకుంటూ పొద్దున్నే లేవంగానే ఒక రామ ఏవైతే అక్షంతలు ఉన్నాయో అక్షంతలు ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత పూజించి అక్షంతలు నెత్తి మీద వేసుకొని అందరు కూడా ప్రపంచ దేశాలందరూ కూడా ఈ యొక్క భారతదేశంలో అయోధ్యను చూస్తున్నారు. ఏ విధంగా ఈ కార్యక్రమం చేస్తుంది, ఆ రాముడు విగ్రహ రూపం ఏంది, ఎట్లా ఆ పవిత్రత ఏంది అన్నీ కూడా చూస్తారు. తప్పకుండా మనం అందరం కూడా ఒక ఆచార ప్రకారంగా మనం పూజలు చేసుకుంటూ మన హిందూ హిందుత్వాల ఐక్యత చాటే విధంగా ప్రభుత్వ ప్రపంచ దేశాలకు చాటే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, అంతే విధంగా ఈరోజు మనం చూస్తున్నాము కల్చరు వెస్ట్రన్ కల్చర్ అవుతుంది, ఆ కల్చర్, కానీ ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్క చిన్న కెళ్ళి ముసలి వారి దాకా వాళ్ళ యొక్క మదిలో హిందుత్వం అనేది మేల్కో మేల్కోవడం జరిగింది. అందుకే ఈ యొక్క రాబోయే కాలంలో తప్పకుండా ఈ భారతదేశము ఒక హిందూ దేశంగా ముందుకెళ్తుంది. మన ఒక ప్రాచీన మన ఒక సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే విధంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్న మన శివగంగ కాలనీ ప్రెసిడెంట్, అదే అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తుంది. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. యావత్ హిందూ బంధువులందరికీ, అందులో మా శివగంగ కాలనీ హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అయోధ్యలో రేపు జరగబోయే ఈ బాల బాలరామ అయోధ్య రాముని ప్రతిష్ట సందర్భంగా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది దాదాపు కొన్ని వందల సంవత్సరాల ఎంతోమంది రామభక్తుల ప్రాణత్యాగ ఫలము రేపు నెరవేరబోతుంది. ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై రెండులో అద్వానీ గారు పెద్ద ఎత్తున దేశం మొత్తం ర్యాలీ తీసి ఆ రోజు ఆ యొక్క బాబ్రీ మసీదును కూల్చి అక్కడ ఏదైతే మా రాముని ఆనవాళ్ళు ఉన్నాయో అది మాది గుడి అని చెప్పి ఇన్ని వందల సంవత్సరాలుగా మన భక్తులు చేసిన పోరాటమే రేపు ఫలితంగా మనం హిందువుల కోరిక నెరవేరబోతుంది. దీనికి గాను ప్రతి ఒక్కరూ ఇవాళ ఒక కాలనీ అని కాదు, దేశం అని కాదు, యావత్ ప్రపంచం మొత్తం హిందువులు అంతా రామమయం, అంతా రాముని ఒక అక్షింతలు కూడా పేరు పేరున ఇంటింటికి ఈ చేరవేయడం అంటే మామూలు విషయం కాదు. అక్షింత దానాలు కూడా మామూలు కులాల మత మతాలకు అతీతంగా ఇలా ఇలా రాముని ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుపుకోవడం అంటే మామూలు విషయం కాదు. అందరికీ హిందువుల కార్యక్రమం భాగంగా ఈరోజు మా కాలనీలో మొన్న రోజు శోభాయాత్ర కార్యక్రమం చేయడం జరిగింది. మన అక్షింతలు కూడా ప్రతి ఇంటింటి ఇంటింటికి పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మరొకసారి బైక్ ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క హిందువులకి తెలియజేయాలని కోరుతున్నాం. దీంట్లో ఈ కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం మా టెంపుల్లో భజన కార్యక్రమం ఉంటుంది. తదనంతరం అందరికీ ప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి అన్ని కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు ఇంటింటి మీద రేపు రేపు కూడా రేపు సాయంత్రం ఆ ఇంటింటికి మినిమం ఐదు దీపాలు వెలిగించాలి. ప్రతి ఇంటింటికి దీపాలు వెలిగించిన అనంతరం సాయంత్రం మీ యొక్క ఏదైతే మీకు అక్షింతలు పంపిణీ చేసినామో ఆ అక్షింతలు మీ పూజగాలు పెట్టుకున్న అవి ప్రతి ఒక్కరు మరి మీ నెత్తి మీద వేసుకోవాలి. ఎందుకంటే అక్కడ అయోధ్య పో పోలేని వాళ్ళు కూడా ఇక్కడ ఆ రాముని ఆశీర్వాదం మీకు అందరికి వచ్చేట్టు ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం చేసి ఇంకా వీలున్న భక్తులు కూడా ఎవరు ఇంటి ముందు వాళ్ళు, ఎవరు సర్కిల్ల వాళ్ళు రాముని పాటలు పెట్టుకొని కోలాటం చేయడం కానీ భజన కార్యక్రమం చేయడం కానీ రేపు మొత్తం ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ముఖ్యంగా మా కొత్తపేట డివిజన్ కార్పొరేటరు నాయకు నాయకుడు పవన్ కుమార్ గారు అన్న ఫోన్ చేయగానే వచ్చిండు. ఇవాళ మాత్రం చాలా షెడ్యూల్ ఉంది ఆయనకు. ఆయన ఇంత బిజీలో ఉన్నా కూడా ఆ రాముని కార్యం కోసం వచ్చినందుకు అన్నకు మా కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రేపు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా, రేపు మన గుళ్ళో తొమ్మిదిన్నరకు భజన కార్యక్రమం ఉంటుంది. అనంతరం ప్రసాద వితరణ ఉంటుంది. అదే అదేవిధంగా సాయంత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో మీ మినిమం ఐదు దీపాలు వెలిగించండి, మీ ఇంటి వాళ్ళకి చెప్పండి. తర్వాత మనం ఏదైతే పంచిన అక్షింతలు కూడా అందరూ ఎత్తులేసుకోండి. ఎవరి తోచిన విధంగా వాళ్ళ ఇంటి ముందు కానీ వాళ్ళ సర్కిల్లో కానీ కోలాటాలు భజన కార్యక్రమం పెట్టండి. రేపు ఉదయం మాత్రం మా టెంపుల్లో భజన కార్యక్రమం కూడా రావాలి. రేపు సాయంత్రం కూడా మా ఇంటి మీ ఇంటి ముందు కూడా అన్ని విధాల కార్యక్రమం ఎవరు వీలున్నంత వరకు వాళ్ళకు చేసి ఈ రాముని కార్యంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. మరొకసారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.